ప్రముఖ పారిశ్రామికవేత్త, వైసీపీ మాజీ సలహాదారుడు ఎస్ రాజీవ్ కృష్ణ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇక కూటమి ప్రభుత్వ సమర్థ పాలనలో భాగస్వామ్యమయ్యేందుకు పలువురు వైసీపీ నేతలు టీడీపీలో చేరబోతున్నట్లు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ప్రముఖ పారిశ్రామికవేత్త, వైకాపా ప్రభుత్వంలో మాజీ సలహాదారుడిగా పనిచేసిన ఎస్ రాజీవ్ కృష్ణ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. రెండు రోజుల క్రితం వైసీపీకి రాజీనామా చేశారు. ఇక రాజీవ్ కృష్ణ మాట్లాడుతూ అందరినీ సమన్వయం చేసుకుంటూ పనిచేస్తామని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తూ వారికి అన్ని విధాలుగా అండగా నిలుస్తామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఎంపీ మతుకుపల్లి శ్రీభరత్, అదేవిధంగా తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ, పశ్చిమ గోదావరి జడ్పీ మాజీ చైర్మన్ ముల్లపూడి బాపిరాజు, కొత్తపల్లి లాల్, అదేవిధంగా అల్లూరి విక్రమాదిత్య తదితరులు పాల్గొన్నారు.